హాయ్ ఫ్రెండ్స్, మనము ఫైనల్గా ఈ రోజుకి ఐదు రోజులైంది. మనము మనం తయారు చేసిన కషాయము మనకి రిజల్ట్ ఐదో ఐదో రోజు చూస్తేనే వాస్తవానికి తెలుస్తుంది అని చెప్పి మేము ఈ రోజు ఐదో రోజు మేము మీకోసం లాంగ్ వీడియో నీట్గా లాస్ట్ వరకు చెప్తాము. మొత్తం కషాయం ఎలా తయారు చేయాలో అన్ని point point pin to pin మీకు తయారీగా కొట్టిన తర్వాత రోజు డే బై డే నేను ప్రతి ఒక్కటి అప్డేట్ పెట్టిన చాట్ వీడియోస్లో. మీకు ఏ డౌట్ వచ్చినా ఏ రోజు ఎలా ఉంటుంది చెట్టు ఎలాంటి గ్రోత్ వస్తుంది ఆ రోజు అని నీటు దాంట్లో అర్థమైంది. ఐదు రోజులలో నీ నీ మందు ఎలా పనిచేస్తుందో ఇది ఐదో రోజు కంప్లీట్ ఐదో రోజు. ఈ రోజుతో నేను కొట్టింది రిజల్ట్ పర్ఫెక్ట్గా చూపిస్తాను మీకు ఈరోజు. ప్లస్ అది ఎలా పనిచేసింది, ఏ విధంగా పనిచేసింది మొత్తం నేను నీట్గా చూపించుకుంటా, కొమ్మలు చూపించుకుంటా, నీట్ కొమ్మలు చూపించుకుంటా, దాంట్లో ఉన్న ప్రాబ్లమ్స్, దాంట్లో ఇప్పుడు మనం కొట్టిన తర్వాత మనిషికి ఏమైంది, కొట్టిన తర్వాత మా మనిషికి చెట్టుకి ఏమైనా మాడిపోయినా వీటి గురించి మొత్తం నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. మీరు మీరు ఒకసారి చూడండి. మనము ఒకసారి మనం ఇప్పుడు మనం మందు కొట్టిన తర్వాత వచ్చిన కొమ్మలు చూడండి, ఎలాంటి ఎలాంటి మందమైన కొమ్మలు వచ్చినాయో ఒకసారి జూమ్ చేసి చూపించు. ఎలాంటి మందమైన ఆకులు వచ్చినాయో. కెమికల్స్ కొడితే కెమికల్స్ కొడితే ఇలాంటి ఇదైతే చూడండి, ముడతలోంచి చిట్టాకు ఎట్టొచ్చిందో, నిండా చిట్టాకు చిట్టాకు ఎట్టొచ్చిందో చూడండి. ప్రతి కొమ్మలోంచి చిట్టాకు వచ్చింది. చూడండి పూత కానీ చేలో చూడండి మీరు. అంతకుముందు మనము మనం ఐదు ఐదు రోజుల క్రితం మనం ఒక వీడియో పెట్టినాం. ఆ వీడియోలో ఆ చేను చూడండి, చెట్టు మార్చి చెట్టు చెట్టు మార్చి చెట్టు ఉంటూ ఉండేది. ఇప్పుడు మీరు చూడండి, ఇది ఫస్ట్ నుంచి ఐదు చెట్లు వరుస చూడండి. ఒక్క ఏ చెట్టు చూపెట్టి ఐదు చెట్లలో చూడండి, ఈ నుంచి ఇగుర్లు చూడండి, ఎడ చూడండి ఇగుర్లు, దీంట్లో చూడండి ఇగుర్లు ఎట్టొచ్చినాయంటే మనకు ఒకప్పుడు పూర్వకాలంలో మనం ఆ ట్రైసర్ మందని ఒక బేర్లో ఉండేది, అవి ఉట్ట పెట్టి వచ్చాయి ఒకప్పుడు. అంత పెద్ద పెద్ద బేర్ కంపెనీలు కొట్టిన అప్పుడు వచ్చే మందు కంటే ఇప్పుడు దీని దీని అంత అంతకంటే ఎక్కువ రిజల్ట్ వచ్చింది. మేము లైవ్ లో చూస్తున్నాం. ఇప్పుడు కుచ్చు ముడత దాంట్లో నుంచి కూడా ఇగురు వచ్చింది. మీకు లాస్ట్ వీడియో ఎండ్ అయ్యేలోపు కుచ్చు ముడత చెట్టులోంచి కూడా ఇగురు మేము నీట్గా చూపిస్తాము. నల్లి వల్ల నల్లి వల్ల బాధపడి నల్లి వల్ల దెబ్బలు తిన్న చెట్టు, మాడిపోయిన చెట్టు అన్నిటిలోంచి ఇగుర్లు వచ్చినాయి. నేను మనము రైతులకు మేలు చేద్దామనే ఆలోచనతో మేము మేము పొలం దగ్గరికి వచ్చి ఒకసారి వచ్చి మేము పొలం వ్యవసాయం మానుకొని అటు ఇటు మేము నాలుగు సంవత్సరాలు అయింది. ఒకప్పుడు మేము కూడా వ్యవసాయం చేసేవాళ్ళం మిరప. మేము ఒక ముప్పై ఎకరాల దాకా వేసేవాళ్ళం మిరప. అప్పుడు ముప్పై ఎకరాల దాకా మిరప వేసి బాగా అన్ని లైన్లో ఉన్నప్పుడు మాకు వాటర్ అయిపోవడం వల్ల మేము ఆ సంవత్సరం వ్యవసాయం మానుకున్నాం. ఆ తర్వాత మేము నష్టం ఆ సంవత్సరం బాగా భారీ నష్టం వచ్చింది. ఎందుకు భారీ నష్టం వచ్చిందంటే మేము మందు షాపులలో ముప్పై ఎకరాల మినిమం ఒకసారి మందు కొట్టాలంటే యాభై నుంచి డెబ్బై వేలు ఓన్లీ కొట్టే మందులకు అవుతుంది, పెట్టే మందులకు డెబ్బై వేలు అవుతుంది. అవన్నీ నేను చిన్న వయసులో చూసి అవన్నీ నష్టాలు చూసి ఎదురు దెబ్బలు తిని వ్యవసాయం మానుకొని కొన్ని మూడు సంవత్సరాల నుంచి నేను ఓన్గా ఈ కారం బిజినెస్ ఈ బిజినెస్ చేసుకుంటున్నా. కానీ ఇప్పుడు మా ఫ్రెండ్ మా ఫ్రెండ్ మా బావ దాంట్లో మేము విజిట్కి వచ్చినాం అంతే. విజిట్కి వచ్చి చూసినాం అంతే. విజిట్కి వచ్చి చూస్తే నువ్వు యూట్యూబ్ ఛానల్ పెట్టుకోవడం ఏముంది, పెద్ద గొప్ప విషయం ఏం కాదు. మీకు మా రైతుల ప్రాబ్లమ్స్ వాటి గురించి చెప్పండి, వాటి మాకు వచ్చే కుచ్చుముడత గురించి మందే మనకు కనుక్కోండి, వాటి గురించి రీసెర్చ్ చేయండి అంటే మనకు ఆ రోజు నిద్ర పట్టలేదు నాకు నైట్. ఏదో ఒకటి చేద్దాం ఎలాగైనా మన మనం మనకున్న మనకున్న నాలెడ్జ్ తోటి మనకున్న తెలివితేటలతో మనం ఏదో ఒకటి రైతులకు మేలు చేయడానికి ప్రయత్నం చేద్దామని చెప్పి ఆ రోజు నాకు నిద్ర పట్టలేదు. మా మార్నింగ్ మూడు గంటల వరకు దాని మేము ఆ రోజు నైట్ నాకు నిద్ర పట్టలేదు, అసలుకి నిద్ర పట్టలేదు. ఏం చేయాలి ఏం చేయాలని చెప్పి నేను వాటి గురించి రీసెర్చ్ చేసిన. అసలు నల్లి నల్లి ఎలా ఉంటుంది, ఆ నల్లి ఎందువల్ల అసలు చావట్లేదు, కెమికల్స్ వల్ల ఎందువల్ల చావట్లేదు నేను రీసెర్చ్ చేస్తే టాప్ కంపెనీలు అన్నీ నల్లికి ముడతకు వైరస్ ముడతకు అసలు మందే లేదని చెప్పి వాళ్ళ డైరెక్ట్ గూగుల్లో వెతికితే తెలిసిపోయింది నాకు. ఓకే, కెమికల్స్లో అసలు వైరస్ మందు లేదు. ఓకే, మనం మనము మొక్కలను ఉపయోగించి మనం వైరస్ కంట్రోల్ చేయొచ్చు అని రీసెర్చ్ చేస్తే మనకు తెలిసిన మొక్కలే ఇప్పుడు మనం వాడింది. ఆ మొక్కలు ఆ మొక్కలతోటే మనం కొట్టడం వల్లనే ఐదు రోజులకే కుచ్చుముడతలోంచి కూడా ఇగురు వచ్చింది. ప్రతి కొమ్మలోంచి, ప్రతి చెట్టులోంచి. నాకు అసలు ఈ కొమ్మలు చూస్తుంటే, ఇగుర్లు చూస్తుంటే నేను అప్పటికప్పుడు వ్యవసాయం చేసేటప్పుడు నేను ఎందుకు ఆ టైంలో చేయలేకపోయినా, ఆ టైంలో చేస్తుంటే నాకు ఇంత ప్రాబ్లం వచ్చేది కాదు, మేము ఆ పొలాలు అమ్ముకునే వాళ్ళం కాదు. వాస్తవానికి ఇప్పుడు మేము నెక్స్ట్ ఇయర్ వ్యవసాయం చేద్దాం వ్యవసాయం చేద్దాం అనిపిస్తుంది. ఈ మందు రిజల్ట్ చూసిన తర్వాత నెక్స్ట్ ఇయర్ ఖచ్చితంగా వ్యవసాయం చేయొచ్చు. ఎందుకంటే మనకి కెమికల్స్ కెమికల్స్ ఫర్టిలైజర్స్ కొనాల్సిన అవసరం లేదు. మేము ఒక్క ఒకసారి మేము కొట్టి రోజు ఐదు రోజులు అయింది. ఐదు రోజుల్లో మీరు ఎప్పుడైనా అసలు ఇలాంటి, నేను కూడా ఇన్ని సంవత్సరాలు వ్యవసాయం చేస్తున్నాను అంతకుముందు, ఎప్పుడు ఇట్లాంటి రిజల్ట్, ఎటువంటి కెమికల్స్ కొడితే ఇలాంటి వితౌట్ రూపాయి బిల్ల కూడా పెట్టుబడి లేదు. జీరో బడ్జెట్తో మేము తయారు చేసిన మందు, జస్ట్ మన లోకల్లో దొరికే చెట్లతోటి మాత్రమే తయారు చేసినాము. వీడియో ఎండింగ్లో నీట్ ఫార్ములా చెప్తా, మీరు పెన్ పెన్ను పెన్ను నోట్బుక్ దగ్గర పెట్టుకోండి. లాస్ట్లో వీడియో చూసేటప్పుడు లాస్ట్లో నేను చెప్తా ఫార్ములా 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 ఎలా తయారు చేయాలి, తయారు చేసిన తర్వాత ఎలా కలుపుకోవాలి, దాన్ని ఎలా కొట్టాలో మొత్తం నీట్ నేను నీట్ ఎక్స్ప్లెయిన్ చేస్తా. అప్పట్లో మీకు నేను జస్ట్ జస్ట్ అసలుకి ఇది ఏ విధంగా మనకు ఫస్ట్ రోజు నుంచి ఐదు రోజులలో ఏ విధంగా పనిచేస్తుందో మీకు చూపిద్దామని చెప్పి ఇప్పుడు వచ్చిన ఎగ్జాంపుల్. ఇప్పుడు మేము ప్యూర్ కుచ్చుముడత చెట్టు ఒకటి చూపిస్తాం చూడండి. ఇది చూడండి, ఎన్ని ఎన్ని నల్లి వల్ల పూర్తిగా అసలు మేము కొట్టేటప్పుడు అసలు ఈ చెట్లను చూడటానికి కూడా లేదు. వరుస ఈ ఐదు చెట్లు చూడండి, ఐదు చెట్లు వరుస మీరు చూడటానికి కూడా లేదు నల్లి వల్ల. ఇవి కుచ్చుముడ చెట్ల నుంచి ఇగురు ఇగురులు వచ్చాయి, కుచ్చుముడ చెట్ల నుంచి కూడా ఇగురులు వచ్చినాయి. ఈ చెట్టు ఇంకొక ఇంకో కోటింగ్, రెండో కోటింగ్ పడిందంటే ఈ చెట్టు నుంచి కూడా ఇగురు ఇగురులు హండ్రెడ్ పర్సెంట్ వస్తాయి. పక్కన ఉన్న చెట్టు కూడా కుచ్చుముడ చెట్టే, అది అది రికవర్ అయింది. ప్యూర్ ఫుల్ కుచ్చుముడ వచ్చిన చెట్లోంచి తప్పితే మిగతా లైట్ కుచ్చుముడ చెట్లు అన్ని ఇచ్చుకున్నాయి. ఫుల్ కుచ్చుముడ వచ్చిన చెట్లోంచి కూడా ఇగురులు వచ్చినాయి. నేను చాలాసార్లు చూసిన. ఇది రెండో కోటింగ్లో మనం మందు కొట్టేటప్పుడు ఒకటి రెండు చెట్లు వదిలేస్తాం కదా, వదిలేసిన చెట్లు తప్పితే తగిలిన ప్రతి చోట కొమ్మలు ఇగుర్లు అన్ని వచ్చినాయి. ఎక్కడన్నా పూత మాడిపోలేదు, ఎక్కడ పూత మాడిపోలేదు, చెట్టు మాడిపోలేదు. మనం కొట్టినప్పుడు మనిషికి ఏం కాలేదు, మాకు ఎటువంటి ప్రాబ్లం, హెల్త్ ఇష్యూస్ ఏం రాలేదు. మేము తయారు చేసినప్పుడు మేము పక్కనే ఉన్నాము, తయారు చేసిన తర్వాత కొట్టినాము, కొట్టిన తర్వాత నైట్ ప్రశాంతంగా నిద్రపట్టింది, ఎటువంటి ప్రాబ్లం లేదు. మనకి ఈ మందు అలా ప్రాబ్లం లేదని చెప్పి డైరెక్ట్ నోట్లోకి తీసుకోకండి. మంచిగా మంచిగా దాన్ని చేసుకునే విధానం చేసుకోండి. మాస్కులు పెట్టుకోండి, స్పెట్స్ పెట్టుకోండి. మందు కొట్టేటప్పుడు తయారు చేసిన తర్వాత మాస్కులు స్పెట్స్ పెట్టుకోకుండా మీరు సరే ఆయన చెప్పిండు మనిషికి ఏం కాదంటుంది కదా డైరెక్ట్ కొట్టేద్దామని అనుకోకండి. వీలైనంత వరకు సేఫ్టీ మనం మెయింటైన్ చేయాలి. ఎందుకంటే ఏ చెట్లు ఏ పవర్ ఉంటుందో తెలియదు, మనిషికి ఒక్కో మనిషికి పనిచేస్తుంది, ఒక్కో మనిషికి ఎక్కువ ఎఫెక్ట్ పనిచేస్తుంది. కాబట్టి మాస్క్ పెట్టుకోవడం మర్చిపోకండి. మనం చెప్పిన మనం తయారు చేసిన తర్వాత మాస్క్ పెట్టుకోవడం మర్చిపోకండి. మాస్క్ పెట్టుకుంటేనే మీకు ఇంట్లో పోయి ప్రశాంతంగా ఉంటుంది. ఈ మాస్క్ పెట్టుకోకుండా, స్పెట్స్ పెట్టుకోకుండా, ఏం పెట్టుకోకుండా మన మన ఫార్ములాలో జిల్లేడు చెట్టు ఇలాంటి కొన్ని చెట్లు ఉన్నాయి, కళ్ళకి డేంజర్, కళ్ళ కళ్ళ కొంచెం ఎఫెక్ట్ అయ్యే చెట్లు. ఆ చెట్లు ఉండటం వల్ల మనం ఖచ్చితంగా స్పెట్స్ పెట్టుకోవాలి. ఓకే అన్న, ఈ కళ్ళకి డేంజర్ అంటున్నావు, మరి నువ్వు ఫెర్టిలైజర్స్ లో దానికంటే వంద రెట్లు కూడా డేంజర్ ఉన్నాయి. అలాంటి అలాంటి రైతులు కొడుతూ వారి వాస్తవానికి చెట్ల వల్ల మనకి తక్కువ మోతాదులో ఏ ఏ ఏ ఆయుర్వేదిక సంబంధించిన మొక్క అయినా తక్కువ మోతాదు తీసుకుంటే మనకి హెల్త్ బెనిఫిట్ అయితే తప్పితే హెల్త్ మనకి ప్రాబ్లం రాదు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే సేఫ్టీస్ సేఫ్టీస్ మెయింటైన్ చేయండి. తయారు చేసుకున్నప్పుడు గ్లౌజులు పెట్టుకొని, ఆకులు ఒలుచుకునేటప్పుడు గ్లౌజులు పెట్టుకొని ఆకులు ఒలచండి. ఆకు ఒకవేళ మీరు ఒకవేళ గ్లౌజులు దొరకలేదు, డైరెక్ట్ చేతితో తీస్తారు, ఒక ఇబ్బంది, నో ప్రాబ్లం. సబ్బు తీసుకొని కడుక్కోండి, సబ్బు తీసుకొని కడుక్కుంటే సరిపోద్ది మీకు. నైట్ అదే చేతులతో పోయి ఆనందే నాకండి. ఎందుకంటే మనం మనం దానికి ఆ మందుకు వాడే ప్రతి ఒక్క మొక్క దాంట్లో కొంచెం నికోటినో, కొంచెము దాంట్లో కొంచెం మత్తు పదార్థం, కొంచెం ఎఫెక్ట్ ఉండేదో, కొన్ని కొన్ని ఉంటాయి ప్రాబ్లమ్స్. అవి కొంతమంది పనిచేస్తాయి, కొంతమంది పనిచేయవు. అందువల్ల అందరినీ ఉద్దేశించి నేను చెప్తున్నా, సేఫ్టీ జాగ్రత్తగా ఉపయోగించండి. నేను చెప్తా ఇప్పుడు ఫార్ములా నీట్గా. మేము మేము ఫస్ట్ టైం తయారు చేసిన ఫార్ములా చెప్తున్నా. తర్వాత ఇంప్రూవ్ అయిన తర్వాత ఇంప్రూవ్ అయిన తర్వాత మేము ఏం- మేము తయారు చేసిన ఫార్ములా కూడా చెప్తా. మేము ఫస్ట్ టైం తయారు చేసిన ఫార్ములాలో మేము వాడింది రెండే రెండే రెండు కిలోలు ఆయిల్ ఆకు వాడినాము, ఒక కిలో జిల్లేడు ఆకు వాడినాం, ఒక పావు కిలో మిర- పచ్చిమిర్చి వేసినాము. మేము యాపాకు ఒక యాపాకు కూడా పావు కిలో వేసినాం, అంత ఎక్కువ ఏమి ఇలా పైన చెట్టు ఉంటే ఆ పక్కన రెండు కొమ్మలు తీసి దాంట్లో వేసినాము. మేము ఇంకా అంతవరకు వేసినాం. తర్వాత మేము దాంట్లో ఉమ్మెత్తాకు లాస్ట్లో ఉడికే టైంలో లాస్ట్లో మేము ఉమ్మెత్తాకు ఒక అర కిలో వేసినాం. మాకు ఆ ఉదయాన్నే దొరకలేదు, మనకు సాయంత్రం అది కంప్లీట్ అయ్యే టైంలో దొరికింది. ఆ రోజు ఫస్ట్ తయారు చేసినప్పుడు లాస్ట్లో వేసినాము. దాన్ని తయారు చేసిన దాన్ని తయారు చేసిన దాన్ని వడగట్టిన తర్వాత రెండే రెండు ట్యాంకులు కొట్టినాం అంతే. రెండే రెండు ట్యాంకులు వడగట్టిన తర్వాత వచ్చిన ఆ లిక్విడ్ మేము ఐదు గంటలు పట్టింది తయారు చేయడానికి. మేము డైరెక్ట్ ఎన్నిటిని తో- ఆకులన్నీ ఉడబికేసి ఏమేంటి వాయిలాకు, జిల్లెడాకు, పచ్చిమిర్చి, ఇంకా ఉమ్మెత్తాకు, యాపాకు, ఈ ఐదు రకాలు మేము ఫస్ట్ వేసిన ఫార్ములాలో ఉపయోగించింది ఐదు రకాలే. ఆ ఐదు రకాలు మేము డైరెక్ట్ ఒక డబ్బాలు వేసి ఆ డబ్బాలో వాటర్ పోసి హీట్ చేసినాం. నాలుగు గంటలు పట్టింది. నాలుగు గంటలలో ఆ ప ఆ పది లీటర్ల క్యాన్ ఐదు లీటర్లు అయింది. ఆ ఐదు లీటర్లు మేము సే- రెండున్నర రెండున్నర లీటర్లు రెండు ట్యాంకులకి వేసినాము. రెండు ట్యాంకులు వేసి మేము కొట్టినాము. కొట్టిన తర్వాత ప్రతిరోజు డే బై డే నేను రిపోర్ట్ ఇచ్చిన షార్ట్ వీడియోస్లో. మీరు షార్ట్ వీడియోస్ అన్ని ఓపెన్ చేయండి. Day one, day two, day three, day four, ఈరోజు డే ఈరోజు డే ఫైవ్, ఈ డే ఫైవ్ వరకు నేను చెప్పిన మొత్తం నీట్గా చెప్పిన. ఆ డే ఫైవ్ లోపే ఆ, రైతు రైతు ఆ డే త్రీ లో డే త్రీ రోజు ఏమైందంటే రైతు చూసి ఆ చెట్టు రిజల్ట్ చూసి ఆ పక్క మందు కొట్టిన దాని రిజల్ట్ ఈ రిజల్ట్ చూసి మళ్ళీ తయారు చేసాం మేము. మళ్ళీ మళ్ళీ ఎకరాకి కొంచెం కొంచెం అడ్వాన్స్గా కొంచెం మోడల్ కొంచెం పెంచి కొంచెం ఎకరాకు తయారు చేయాలి కాబట్టి ఎకరాకు సరిపోయే డోసు మేము తెచ్చుకున్నాం. ఎకరాకు మేము ఏం చేసినామంటే ఏడు కిలోలు ఏడు కిలోలు ఆయిలాకు తెచ్చుకున్నాము. అటు ఇటు మూడు కిలోలు జిల్లెడాకు తెచ్చుకున్నాము. యాపాకు కూడా అటు ఇటు కేజీన్నర దాకా వేసినాము. ఎల్లిపాయలు కూడా అర కేజీ వేసినాము. పచ్చిమిర్చి పచ్చిమిర్చి కూడా అర కేజీ వేసినాము. మేము లాస్ట్లో ఎక్స్ట్రా రెండు రెండు యాడ్ చేసినాం. దీంట్లో పొగాకు యాడ్ చేసినాము. ఒక రెండు కిలోలు పొగాకు వేసినాము. డైరెక్ట్ ఆకులే మేము చెప్పేది ఆకులే. రెండు కిలోలు పొగాకు వేసినాము. తర్వాత యాపాకు కూడా సేమ్ యాపాకు ఒక కిలో వేసినాము. లాస్ట్లో మన ట్యాంక్లో పోసుకునేటప్పుడు ఎల్లిపాయ ఎల్లిపాయని డైరెక్ట్ డైరెక్ట్ డబ్బాలు వేసేయకూడదు. దాన్ని మన ఇంట్లో జ్యూస్ లెక్క పట్టుకొని దాన్ని పిండాలి, రసం పిండాలి అంతే. ఆ రసం మొత్తం తయారు చేసిన ఆ కషాయంలో పిండాలి అంతే. ఎల్లిపాయ డైరెక్ట్ మీరు వేడి చేస్తే ఎల్లిపాయలు ఉండే అవన్నీ పోతాయి కాబట్టి వేడి చేయొద్దు. ఎల్లిపాయ ఒకటి, ఆ గోపంచకం ఒకటి, ఈ రెండు వేడి చేయొద్దు. లాస్ట్లో ఈ రెండు మనం డైరెక్ట్ స్ప్రే చేసేటప్పుడు డైరెక్ట్ మనకు ఎకరాకు మూడు లీటర్లు సరిపోద్ది. ఎక్కువ కొట్టకండి. ఎక్కువ కొడితే గోమూత్రం ఎక్కువ కొట్టడం వల్ల కొంచెం ఒకసారి పూత రాలిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి మూడు లీటర్లు ఎక్కువ వాడకండి, మూడు లీటర్లు వాడండి. నేను చెప్పిన ఈ మళ్ళీ ఒకసారి చెప్తాను, రాసుకోండి. ఐదు ఒక ఎకరాకు తయారు చేయడానికి ఎంత మోతాదు కావాలో చెప్తున్నా. వాయిలాకు ఒక ఏడు కిలోలు వాడినాము, జిల్లెడాకు ఒక మూడు కిలోలు వాడినాము, మళ్ళీ దాంట్లో ఉమ్మెత్తాకు రెండు కిలోలు వాడినాము, వా- పొగాకు పొగాకు మా చుట్టుపక్కల ఇవన్నీ పొగాకు రెండు కిలోలు వాడినాము, యాపాకు ఒక కే- కేజీ వాడినాము, ఎల్లిపాయలు ఎల్లిపాయలు అరకిలో అర కేజీ వాడినాము, పచ్చిమిర్చి కట్ చేసి డైరెక్ట్ వేసినాము అర కిలో వేసినాము. ఇవన్నీ తయారు చేసిన తర్వాత వచ్చిన ఆ- ఆ లేహ ఆ కషాయాన్ని మేము డైరెక్ట్ ఆ కషాయాన్ని ఏం చేసామంటే ఈ ఈ ఆకులన్నీ మనం సేకరించి మనము ఇప్పుడు ఎకరా కాబట్టి తయారు చేసేది మినిమం ఒక ముప్పై లీటర్ల డ్రమ్ ఏదైనా దొరుకుతాయి, ఐరన్ డ్రమ్ దొరుకుతాయి. ఆ డ్రమ్ములు వేసేసి ముప్పై లీటర్లలో నిండా నీళ్ళు పోసేసి ఆకులన్నీ దాంట్లో వేసేసి బాగా హీట్ చేస్తే నల్లగా ఇది కషాయము. ఆఫ్ ఆఫ్ అయ్యేంత వరకు టైం గురించి ఆలోచించకండి, కట్టెలే పోయేది ఏం కాదు. ఆ బూడిద కూడా ఎందుకు ఉపయోగపడుతుంది చెప్పిన కదా, దాంట్లో పొటాస్ ఉంటుంది, మొక్కలు వేసుకొని పూలు బాగా వస్తాయి కాబట్టి కట్టెలే పోయేది, టైం ఒకటే పోయేది, డబ్బులు అయితే పోవు. డబ్బులు పోవు కాబట్టి మీకు నష్టం రాదు. నేను చెప్పేది అయితే డబ్బులు డబ్బులు పోవు కాబట్టి మీకు రైతులు నష్టపోతుంది నేను చెప్పి. అందుకని మీరు అన్ని దాంట్లో వేసి మొత్తం ఐదు ఆ ముప్పై లీటర్లు పదహైదు లీటర్లు అయ్యేంత వరకు హీట్ చేయండి. హీట్ చేస్తూనే ఉండండి. హీట్ చేసిన తర్వాత దాన్ని వడగట్టండి వడగట్టండి మేము ఏం చేసామంటే మొన్న మేము పసుపు తర్వాత ట్యాంకులు కొడితే పసుపు వేసినాం. పసుపు డైరెక్ట్ డిజాల్వ్ డైరెక్ట్ ట్యాంకుల కింద పోవడం వల్ల మనం స్ప్రే కొట్టేటప్పుడు కొంచెం అడ్డం వచ్చింది. కానీ వాస్తవానికి పసుపుని పసుపు కొమ్ములు ఏమైనా దొరికినా పసుపు ఆకులు ఏమైనా దొరికినా డైరెక్ట్ దాంట్లో వేస్తే కొంచెం మంచిది. గోపంచకం మటుకు డైరెక్ట్ ట్యాంకులో మూడు లీటర్లు డైరెక్ట్ మనం తయారు చేసుకున్న కషాయంలో పోసేసి డైరెక్ట్ పోసుకోవడమే. మనము దాన్ని మా మీద మేమైతే ఏడు ట్యాంకులు కొట్టినాము. కొంతమంది ఐదు ట్యాంకులు కూడా, కొంతమంది ఆరు ట్యాంకులు కొడతారు. డోస్ ఎక్కువైనా చెట్లు ఏం మాడవు. నేను చెప్పిన నేను చెప్పిన ఎకరా మొత్తం ఇదే. దాన్ని ఐదు ట్యాంకులు కొట్టుకుంటాం, ఏడు ట్యాంకులు కొట్టుకుంటాం, అది మీ ఇష్టం, ఇబ్బంది ఏం లేదు. మేము ఆల్రెడీ డోస్ ఎక్కువ కొట్టి చేసినాం, చెట్లు ఎక్కడ మారి మాడింది లేదు. మీరు ఒక్కసారి చూడండి చేయనట్టుందో, మొత్తం పూల్ ఫ్లవరింగ్ ఎట్టొచ్చిందో చూడండి. మేము ఆ రోజు ఆ రోజు మేము ఫస్ట్ రోజు వీడియో తీసినప్పుడు అసలు మాకే బాధ వేసింది. ఈ రోజు మాకు అంత ఆనందంగా ఉందంటే చేను చూడండి, నల్ల నల్లగా మంచిగా చెట్టు తెగులు తట్టుకునే విధంగా చెట్టు తెగులు తట్టుకునే విధంగా ఉంది ఈరోజు చేను. మేము ఒకప్పుడు ఆ రోజు మేము ఐదు రోజుల క్రితం వచ్చినప్పుడు ఈ చేను దీన్ని సాల్వ్ చేయగలుగుతాం, అసలు మనకు ఇంత పెద్ద అడ్వాన్స్ కంపెనీ పెద్ద పెద్ద కంపెనీలు ఉన్నాయి, ఆ కంపెనీలు చేయలేని పని మనం చేయగలుగుతాం అనుకున్నాం. కానీ దేవుడు సపోర్ట్ మనకు ఉండబట్టి రైతులకి రైతులకు ఉపయోగపడేది ఏదో చేయాలని చెప్పి మనకి ఆ రోజు ఈ ఆ చెట్లను గుర్తు చేసి ఆ చెట్ల కాంబినేషన్ బాగా సెట్ అయింది. మేము దాంట్లో కొంచెం బెటర్ చేయాలనుకుంటున్నాం. మేము వాస్తవానికి మంచి ఫామ్లో ఒకటి తయారు చేసుకుని కొన్ని రెండు మూడు ఆకులు ఇక్కడ దొరకపోవడం వల్ల యాడ్ చేయలేదు. యాడ్ చేసిన తర్వాత ఇంకా బెటర్ రిజల్ట్ వస్తుంది. ఇది కూడా చాలా బెటర్ రిజల్ట్ వచ్చింది. కుచ్చుముడతలో చిగుర్లు వచ్చింది. నేను పార్ట్ త్రీ పార్ట్ టూలో కూడా చూడండి, కుచ్చుముడతలో చిగుర్లు కూడా నేను చూపించిన డైరెక్ట్. మీకు ఈరోజు మాకు టైం అయిపోతుందని చెప్పి మీకు లైట్ ఫెయిల్ అవుతుంది. వాస్తవాన్ని నీట్గా చూపిద్దాం నీట్ చూపిద్దాం అనుకున్నా, కానీ ఈరోజు ఐదో రోజు వీడియో పెట్టాలి, ఐదో రోజు రిజల్ట్ ఎలా ఉందో చూపించాలని చెప్పి నేను అదే ఒక కాన్సెప్ట్తో నేను వీడియో వీడియో తీస్తున్నా. ఈరోజు నేను ఈ మందు పనిచేసినట్టు పెద్ద పెద్ద కెమికల్ కంపెనీలకు నేను ఛాలెంజ్ ఇస్తున్నా. చేతనైతే మీ మందు తీసుకురండి, మేము తయారు చేసిన కషాయం కొడతాము. మీ ఇష్టం వచ్చే చెట్టు, మీ కుచ్చు ముడత ఫుల్గా ఉన్న చెట్టుకైనా కొట్టండి, లేదా ముడతన్న చెట్టుకైనా కొట్టండి, ఏ చెట్టు ఏం చూపెట్టండి, మీ మీ మందు పక్కన కొట్టండి, మా మందు పక్కనే కొడతాం. ఐదు రోజుల తర్వాత చూస్తున్నాం ఎవరి చెట్లు ఎవరి చెట్లు బాగా ఎగురులు వచ్చినాయి, ఎవరి చెట్టు బాగా ఆరోగ్యంగా పెరిగిందో, ఎవరి చెట్టు ఆకు అంత బలంగా వచ్చిందో, ఎవరి చెట్టు చెట్టు నీరసం కాకుండా మంచి మంచి కళతోటి నిలబడుతుందో డిబేట్ పెట్టుకుందాం. కాబట్టి లోకల్ పనిచేసే కంపెనీలు ఉంటాయి కదా, పెద్ద పెద్ద కంపెనీలు అయినా పర్లేదు, ఎవరైనా పర్లేదు, ఓపెన్ ఆఫర్. కుచ్చుముడత మందు మీ మీ దగ్గర ఎవరి దగ్గర ఉంటే డైరెక్ట్ వచ్చి డైరెక్ట్ వచ్చి మాతో డిబేట్లో ఉండండి. మేము తయారు చేసిన కషాయం తయారు చేసినప్పుడు మేము చెప్తాం, డేట్ కూడా చెప్తాం. మీ మీలో ఎవరైనా మా మందు బాపం చేస్తాను అనుకుంటే వచ్చి ఓపెన్గా చెప్పుకోండి. కెమికల్ అది ఆర్గానిక్ ఏది కలుగుతుందో చూద్దాము. నాకు ఆ ధైర్యం ఉంది. నేను ఎందుకు ఇంత ధైర్యం చెప్తున్నా అంటే మేము చూసినాం, మేము రియల్గా ప్రతిరోజు అబ్జర్వ్ చేసినాం. మేము పొలంలోకి వచ్చి లైవ్లో మేము మంచి పొలం సెలెక్ట్ చేసుకోలేదు, బీభత్సంగా బీభత్సంగా ముడుతున్న చేను చూసి అప్పుడు మేము తయారు చేసినాం మందు. అంతేగాని మేము బాగున్న పొలాన్ని సెలెక్ట్ చేసుకొని దాంట్లో కొట్టి మేము మేము మార్కెటింగ్ చేసుకోవాలని మాకు అసలు ఆలోచన కాదు. మీకు డైరెక్ట్ రైతులు చెప్పాలి. ఆ ఫార్ములా డైరెక్ట్ రైతులకే చెప్తే రైతులు తయారు చేసుకొని వాళ్ళ పొలం గిట్ట వాళ్ళ పొలం గిట్టమ్మటే దొరుకుతాయి ఆ మొక్కలన్నీ. ఆ పొలం గిట్టమ్మటే తయారు చేసుకుని ఆడనే సాయంత్రంలో మందు కొట్టి ఇంటికి పోతారు. రూపాయి ఖర్చు కాదు. ఒక ఎకరా ఒక ఎకరాకు రెండు వేలు సేవ్ అయినా ఐదు ఎకరాలకు అటు ఇటు పదివేలు సేవ్ అయింది. ఒక గంట ఒక ఐదు ఐదు ఎకరాలకైనా ఒక్క ఎకరాకైనా సేమ్ ఐదు గంటలు పట్టేది కషాయం తయారు చేయడానికి, ఎక్కువ టైం ఏం పట్టదు. పెద్ద డ్రమ్ మారుతాం అంతే. నువ్వు అన్ని అన్ని ఆకులు సేకరించుకుని దాంట్లో కలుపుకోవడం. ఆకుల వల్ల పనిచేస్తుందో పని చేయలేదు డౌట్ పడకండి రైతులారా, నేను చెప్తున్నా. మేము రియల్గా చెక్ చేసినాం. మీకు డౌట్ ఉంటే ఎప్పుడైనా వచ్చి మన దోర్నాల దోర్నాల కరెంట్ ఆఫీస్ దగ్గరలోనే ఈ పొలము, మీరు కూడా డౌట్ ఉంటే వచ్చి చెక్ చేసుకోండి. కుచ్చుముడత కుచ్చుముడత పనిచేస్తూ లేదు చెక్ చేసుకున్న తర్వాత తయారు చేసుకుని తయారు చేసుకుని కొట్టుకోండి. మేము మార్కెటింగ్ చేయాలనే ఆలోచనతో కాదు, రైతులకు మేలు చేయాలనే ఆలోచనతో. ఒక సంవత్సరానికి ఎనిమిది తొమ్మిది సార్లు కొడితే చాలు. మన మంది అయితే ముప్పై సార్లు కొట్టాలి, మన ఎనిమిది తొమ్మిది సార్లు కొడితే చాలు రిజల్ట్ బీభత్సంగా వచ్చింది. ఇంకా మీకు ఇట్లాంటి డౌట్లు అన్న, మీకు ఈ ఈ చెట్టుకు ఈ ప్రాబ్లం ఉంది కంట్రోల్ అయిందా, లేకపోతే ఈ చెట్టుకు ఈ దోమ కంట్రోల్ అయిందా, ఈ నల్లి కంట్రోల్ అయిందా, ఇప్పుడు టైం లైట్ ఫెయిల్ అయింది, లేకపోతే నల్లి కూడా నీటు చూపించేవాడిని, నల్లి ఎలా ఉంటుందో మన మన మందు కొట్టడం వల్ల ఏమైందంటే నల్లి మీకు బతుకున్నట్టు అవపడుతూనే ఉంటుంది, కానీ ఆ చెట్టును తినదు. నాడీ వ్యవస్థను దెబ్బతీస్తుంది. మన మనం వాడిన ఉమ్మెత్తలో ఉమ్మెత్త చెట్టు వల్ల నాడీ వ్యవస్థ దెబ్బతీస్తుంది. మనం వాయిలాకు వాడినా కదా, వాయిలాకు వల్ల ఏమైందంటే చెట్టు గ్రోత్ బాగా వస్తుంది, ముడత కంట్రోల్ అవుతుంది. వాయిలాకు వల్ల ఒక్కొక్క చెట్టు ఒక్కొక్క దాన్ని పనిచేస్తుంది. పురుగు మీద, దోమ మీద, ప్రతి ఒక్క దాని మీద అన్నిటి కలిపి కాంబినేషన్ కాంబినేషన్ మిక్స్ ఇది. ఒక పురుగు మందు కొట్ట రెండు వేలు, దోమ మందు రెండు వేలు, తెగులు మందు రెండు వేలు అట్లా పెట్టలే. మేము ఒక్కటే మందు మనం లోకల్ దొరికే చెట్లతో అన్నిటి పనిచేస్తుంది. తెగులుకి, దోమకు, పురుగుకు, చిన్న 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 ఫంగస్ ఉంటాయి కదా, బూడి తెగులు, వీటికి కూడా పనిచేస్తుంది. కాబట్టి బ్రహ్మాండంగా ధైర్యం కొట్టుకోండి. మీకు డౌట్ ఉన్నా ఏ డౌట్లు మన దాంట్లో కామెంట్ సెక్షన్లో పెట్టండి. మీకు ఇంకా ఈ ఫార్ములా మేము తయారు చేసేటప్పుడు ఈరోజు మేము ఈరోజు మేము మొన్న కొట్టి ఐదు రోజులు అయింది కదా, మళ్ళీ మూడు రోజులు తయారు చేస్తాం. తయారు చేసేటప్పుడు ఈసారి నీట్గా ఒక గంట లేట్ అయినా పర్లేదు, నీట్గా లైవ్లో పెట్టేస్తాం. లైవ్లో పెట్టేసి నీట్గా తయారు చేసి ప్రతి ఒక్కటి తయారు చేసి ఐదు గంటలు ఐదు గంటలు అయిపోయిన తర్వాత ఎలా ఉంటుందో చూపిస్తా. మీకు డౌట్లు ఆ రోజుతో క్లియర్ అయిపోద్ది. ఈరోజు మేము ఆనందంగా ఈ తయారు చేసిన సక్సెస్ అయింది కాబట్టి మేము ఐదో రోజు మీట్ సక్సెస్ వీడియో వీడియో upload చేయాలి కాబట్టి మేము ఈరోజు వీడియో తీస్తున్నాము. ఈ వీడియో ఉపయోగపడుతుందంటే లైక్ చేసుకోండి. ఇలాంటివి మంచి మంచి ఉపయోగపడే మేము తయారు చేస్తుంటాం రాబోయే కాలం. మీకు ఖచ్చితంగా కంటిన్యూషన్ మీకు ఇన్ఫర్మేషన్ చాలా యూజ్ అవుతుంది రైతులకి. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, ఫాలో కామెంట్ సెక్షన్లో కామెంట్ పెడతా ఉండండి. కామెంట్ పెడుతుంటే నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. నైట్ ప్రతిరోజు ప్రతి వీడియోకి నేను కామెంట్కి రిప్లై ఇస్తూనే ఉంటా నేను. ఎందుకంటే నేను ఎటువంటి లాభం లాభం చూసుకోకుండా రైతులకు నష్టపోకూడదు. ఓన్లీ రైతులు ఫర్టిలైజర్స్ వల్ల వీటి వల్ల నష్టపోతున్నారు కాబట్టి వాటిని కంట్రోల్ చేయడానికి మనం ఎన్ని రకాలుగా ఆర్గానిక్ పండించాలంటే ఎవరు పండించరు, గుర్తుపెట్టుకోండి. ఆర్గానిక్ రైతులు ఆర్గానిక్ మారలేదు, రైతులు తిట్టాకండి. రైతులకు తెలియదు పాపం. నువ్వు నువ్వు కొట్టి చూపించు, నువ్వు నువ్వు రిజల్ట్ చూపిస్తే ఆర్గానిక్ మారుతారు. నేను అదే అదే సంకల్పం పెట్టుకొని అదే సంకల్పం పెట్టుకొని తయారు చేసినాము. కొట్టి చూపించి మార్చాలనుకుంటున్నాము, అందుకే కొట్టి చూపించి మా మారుస్తున్నాము. ప్లస్ రూపాయి బిల్ల ఖర్చు లేదు. మీరు మనకి ఏమేమి ఏ ఒక ఎకరాకి ఏమేమి మొక్కలు మనం ఉండాలి మనకి ఎటువంటి అవి నాటుకుంటే చాలు. అవి మనం పంటకాలం అంతా అవి పెరుగుతూనే ఉంటే మనకు ఓన్లీ కొమ్మలే కావాల్సిన చెట్టు మొత్తం పీకాల్సిన అవసరం, కొమ్మలతో మనం కొట్టేసుకోవచ్చు. కాబట్టి వీడియోస్ లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్ పేరు Guru Market View. Thank you so much. ఒక చెట్టు మొత్తం. Okay, thank you.